నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 208. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: మంచి పనులు చేయాలి గాని వాటి గురించి పగటి కలలు కంటూ కాలం వెళ్ళబుచ్చకూడదు. మంచి పనులను చేయుట మనకు తగును, కాని వాటికై పగటి కలలు కనుచు కాలమును వెళ్ళబుచ్చుట కాని పనియే. ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించు, ఆర్యవాక్కులుగ దలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.